మీరు ఇక్కడ విగ్రహం ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు?
ఇక్కడ 4 ఇయర్స్ సార్. ఇంతకుముందు కొంచెం ఎదర పెట్టేవాళ్ళం.
4 ఇయర్సా?
కొంచెం ఇక్కడైతే వెడల్పు ఎక్కువ ఉంటుందని ఒక 4 ఇయర్స్ నుంచి ఇక్కడ పెడుతున్నాం.
ఓకే. ఏంటంటే మరి ఈ రోజున ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి వచ్చాక మీలాంటి ఎవరైతే పందిరి వేస్తున్నారో, వినాయకుడు బొమ్మలు పెడుతున్నారో వాళ్ళందరికీ ఫ్రీ కరెంట్ అని చెప్పి లోకేష్ గారు తీసుకొచ్చారు. అసలు ఎలా ఉంటుంది, బాగుందంటారా?
ఇది చాలా బాగుంది సార్. హిందూ ధర్మాన్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇదే కావాలి కదండి. కరెంట్ సప్లై ఇస్తున్నారు, అది చాలా సంతోషమైన విషయం. తర్వాత వచ్చేపాటికి ఇంతవరకు ఎవరూ చేయలేదు కదా, ఇది చేయడం చాలా మంచి పరిణామం అనుకుంటున్నాం. లోకేష్ గారికి చాలా ధన్యవాదాలు. అలాగే సీఎం గారికి, ప్రభుత్వానికి.
మీరు ఇక్కడ 4 సంవత్సరాల నుంచి పెడుతున్నారు కదా సార్, గతంలో ఎవరైనా కానీ అంటే ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం వైసీపీ పాలనలో ఇలా ఇప్పుడు 4 సంవత్సరాలు ఏ రోజైనా ఫ్రీ కరెంట్ ఇచ్చిందా సార్ మీకు?
అసలు ఇంపాసిబుల్ సార్, లేదు, అసలు ఎప్పుడు లేదండి. ఇది ఫస్ట్ టైము, అందుకని వాళ్ళకి చాలా కృతజ్ఞతలు అండి.
మీరు ఎలా అప్లై చేసుకుంటున్నారు ఫ్రీ కరెంట్ కోసం? ఎలా అప్లై చేసుకుంటున్నారు మీరు?
ఫ్రీ కరెంట్ కోసం మాకు డివిజన్ వాళ్ళ ద్వారా వస్తుంది సార్, నాయకుల ద్వారా. తర్వాత మన కరెంట్ ఆఫీస్ ఉందండి, మధురానగర్ బ్రాంచ్ మాది. వాళ్ళు వచ్చి చూసుకుని వెళ్తున్నారు. అన్న ఇలా ప్రభుత్వం ఈ ఆఫర్ ఇచ్చింది, మీరు పెట్టుకోండి అని చెప్తున్నారండి. దానివల్ల మేము హ్యాపీగా పెట్టుకుంటున్నాం సార్.
ఓకే. అంటే ఇలా పెట్టుకోవడం వల్ల మీకు సంతోషంగానే ఉన్నారు సార్?
చాలా చాలా సంతోషం అండి. ప్రతి ఒక్కళ్ళు గర్వించదగ్గ విషయం అది. ఇలాంటి ఇంకా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం.
అంటే ఫైనల్గా ప్రభుత్వం ఇలాంటి తీసుకొచ్చిన నిర్ణయానికి మీ ఒక్క మాటలో చెప్పాలంటే ఎలా చెప్తారు?
100% సూపర్గా ఉందండి.
ఓకే
ఇదే కావాలి మాకు. ఎందుకంటే దీని ద్వారా యూత్ కూడా ఇలా ఎంటర్టైన్మెంట్ వీటిలో పాల్గొంటూ ఉంటారండి. దేవుళ్ళ కార్యక్రమాల్లో కొంచెం మనది అభివృద్ధి చెందుతూ ఉంటుంది.
బ్రో నమస్తే, నీ పేరు?
నా పేరు హర్షవర్ధన్ వర్మ అండి.
ఏంటి అసలు ఇక్కడ ఎన్ని వేల అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ మీరు విగ్రహం పెడుతున్నారు?
మేము లాస్ట్ 4 ఇయర్స్‌గా ఇక్కడ విగ్రహం పెడుతున్నాము. లాస్ట్ 4 ఇయర్స్ బుద్ధన్ రాజు గారి వీధి, రామకృష్ణాపురం నుంచి ఇక్కడ పెడుతున్నాము. సో, ఏంటంటే లాస్ట్ ఇయర్ వరదలు రావడం వల్ల సరిగ్గా చేయలేకపోయాము. సో, ఈసారి కొంచెం కొంచెం గ్రాండ్‌గా చేద్దామని ఫిక్స్ అయ్యాము. సో, దానికోసం మేము ఏంటంటే నార్మల్‌గా విగ్రహం అనేది ఒక 9 ఫీట్ ఉంటుంది. ఓకే. నెక్స్ట్ వచ్చేసరికి మన గవర్నమెంట్ ఏదైతే స్కీమ్స్ అవి ప్రొవైడ్ చేసిందో.
అంటే ఈ రోజున లోకేష్ గారు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో, గణేష్ విగ్రహ ఏదైతే పందిర్లు ఉన్నాయో వాళ్ళకి ఫ్రీగా ఉచిత కరెంట్ ఇవ్వాలని ఆలోచన తీసుకొచ్చారు. ఎంతవరకు అంటే మీరు ఎలా భావిస్తున్నారు అసలు?
సో, ఫ్రీగా కరెంట్ ఇచ్చేది ఏంటంటే సార్, ఇప్పుడు నార్మల్ ఫ్రీగా కరెంట్ ఇవ్వడం వల్ల ఏంటంటే పందిరిలో ఇప్పుడు ఎవరింటి నుంచి అయితే కరెంట్ లాగుతున్నామో, సో, వాళ్ళ నుంచి వచ్చే కరెంట్ బిల్స్ అనేవి కాస్ట్ అనేవి బాగా ఎక్కువ ఉండడం వల్ల వాటి వల్ల గురించి వస్తున్నాయి. కొన్ని ఏమవుతుందంటే కొన్ని కొన్ని సార్లు ఒక 10,000 12,000 అలా కరెంట్ బిల్స్ అనేవి అలా పెరుగుతూ ఉంటున్నాయి. సో, ఇవి ఉచిత కరెంట్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఒక పందిరి వేసేదానికి కొంచెం సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది అందరికీ. సో, దానివల్ల కొంచెం మనకి ఏంటంటే ఎటు కాకపోయినా కొంచెం ప్రాఫిట్ అనేది ఉంటుంది.
అంటే మీకు గతంలో 4 సంవత్సరాలు పెడతామని చెప్తున్నారు కదా, గతంలో ఇలా ఎప్పుడన్నా చేశారా మీకు ప్రభుత్వం నుంచి రాయితీ కానీ, అంటే ఫ్రీ కరెంట్ ఇవ్వడం కానీ ఎప్పుడైనా జరిగిందా?
ఇప్పటి నుంచి ప్రస్తుతానికైతే ఇదే ఫస్ట్ టైమ్ ఇలా ప్రభుత్వం నుంచి ఫ్రీ కరెంట్ అనేది రావడం. సో మేము కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మన లోకేష్ గారి వల్ల చాలా అభివృద్ధి జరుగుతుంది. సో దానికి హ్యాపీగా ఫీల్ అవుతున్నాము.
అంటే ఆయన విద్యాశాఖ మంత్రిగా చేస్తున్నారు లోకేష్ గారు. ఈ రోజున ఆయన ఎవరైతే కేంద్ర ప్రభుత్వం నుంచి ఆయన మాట్లాడిన తీరు కానీ, అంటే కరెంట్ మినిస్టర్తో మాట్లాడతాం ఎలా చూడొచ్చు అంటారు?
సో కరెంట్ మినిస్టర్తో మాట్లాడేది ఏంటంటే ఇప్పుడు ప్రజలకి ఎటువంటి యూజ్ అవుతుంది అనేసి ఫస్ట్ మాట్లాడి దాన్ని బట్టి వాళ్ళు ఆలోచన తీసుకోవడం it's a great move చెప్పాలంటే. ఓకే, సో దాన్ని బట్టి మనం చూసుకుంటే మనకి ప్రజలకి ఇప్పుడు వినాయక పందిరిలకి అనేది ప్రతి ఒక్కరికి కరెంట్ అనేది సప్లై కావాల్సిందే. ఎందుకంటే లైటింగ్స్ కానీ, లేదా డీజే కానీ, బొమ్మకి లైటింగ్స్ కానీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి సో కంపల్సరీ ఈ 12 డేస్ కానీ 11 డేస్ కానీ ఏదైతే ఉంటాయో సో వాటికి కరెంట్ యూజ్ అవుతుంది కాబట్టి సో కరెంట్ ఫ్రీ ఇవ్వడం అనేది మంచి మూవ్గా చెప్పచ్చు.
అంటే మీకు ఎలా చెప్పారు, ఎక్కడికి వెళ్ళమన్నారు మీరు కరెంట్ ఫ్రీ తెచ్చుకోవాలంటే? మిమ్మల్ని ఎలా అప్లికేషన్ ఎలా పెట్టుకోమన్నారు అసలు?
సో ఫస్ట్ ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవాలి పోలీస్ స్టేషన్ నుంచి. ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళతో సంప్రదించి వాళ్ళు ఏం చేస్తారంటే అప్లికేషన్కి మన అప్లికేషన్ ఫార్వర్డ్ చేస్తారు. సో ఆ అప్లికేషన్ ఫార్వర్డ్ చేసిన తర్వాత మన కరెంట్ ఆఫీస్లో అనేది మా అప్లికేషన్ అనేది ఇచ్చామంటే సో వాళ్ళు వచ్చి మనకి లైన్ అనేది ఇస్తున్నారు. సో అలా చెప్పుకోవచ్చు.
అంటే వాళ్ళు వచ్చి ఇక్కడ పరిశీలిస్తున్నారు, ఎలా ఉంది ప్రదేశం, ఎలా ఉంది అని చెప్పి పరిశీలిస్తున్నారా?
ఫస్ట్ వాళ్ళు వచ్చి ఏం చేస్తున్నారంటే ఎంత డిస్టెన్స్లో పెట్టుకున్నారు, ఏమే లైటింగ్ ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉన్నాయి, ఇవన్నీ చూశారు. సో ఇవన్నీ చూసుకొని వాళ్ళకి కొంచెం వీలుగా ఉండేటట్టు చూసి లైటింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో కరెంట్ అనేది సో ఆ కరెంట్ అనేది ప్రొవైడ్ చేయడం వల్ల సో లైటింగ్కి కానీ మామూలుగా నాన్ డీజేకి కానీ దేనికైనా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
మరి ఎలా ఉంది బ్రో ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది అసలు ఈ రోజున? అంటే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు తీసుకున్న నిర్ణయాలు కానీ, సీఎంగా చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయాలు కానీ అసలు ఎలా ఉన్నాయి పనితీరు?
సీఎంగా చంద్రబాబు గారు తీసుకున్నదైతే చాలా గ్రేట్ మూవ్ అని చెప్పాలి ఇది. సో ఏంటంటే విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు మాట్లాడుకొని ఈ మూవ్ చేయడం వల్ల దాదాపు కొన్ని కోట్ల మందికి కరెంట్ సేవ్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వాళ్ళ కరెంట్ బిల్స్ అనేవి సేవ్ అవుతాయి. సో మనం చూసుకున్న లాస్ట్ టైం ఉన్న ప్రభుత్వం వచ్చేసరికి మనకి బాగా కరెంట్ అండ్ రేట్స్ అవి పెంచేసి అవి చేస్తున్నారు. సో మనకేంటంటే ఈ కరెంట్ తగ్గడం వల్ల వినాయక చవితి పందిర్ల వల్ల వీటికి వాటికి మనకి కాస్ట్ అనేవి లివింగ్ కాస్ట్ అనేది ఎక్కువైపోయింది. సో అది తగ్గించడానికి చేసిన మూవ్ ఇది. సో మంచి మూవ్ అనే చెప్పాలి.
మీరేం చదువుకున్నారు బ్రో?
నేను ఆప్థమాలజీ చేశాను.
మరి ఎలా ఉంది మరి విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు తీసుకుంటే IT శాఖ మంత్రి అయినా ఏమైనా కంపెనీస్ ఏమైనా వస్తున్నాయి మన రాష్ట్రానికి?
కంపెనీస్ అంటే IT companies అవి వస్తున్నాయి. సో నాకు IT side అంత ఐడియా లేదు, నేను హాస్పిటల్ సైడ్ కాబట్టి. So hospital is very good. వాళ్ళు తీసుకున్న మూవ్స్ కానీ, వాళ్ళు నార్మల్గా వైట్ కార్డ్స్ కానీ, వైట్ కార్డ్స్ మీద చేసేవి కానీ, నార్మల్ ఆరోగ్యశ్రీ కార్డ్స్ చేసేవి కానీ, వీటి మీద ఎక్కువ ఇస్తున్నారు కాబట్టి సో వీటి మీద ఆపరేషన్స్ అవి చేస్తున్నారు. సో దానివల్ల ఇబ్బంది ఏం లేదు, చాలా బాగా నడుస్తుంది ప్రస్తుతానికి అయితే.
ప్రభుత్వం తీరు వల్ల ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. మీరు యువకులు కానీ ప్రజలు కానీ సంతోషంగా ఉన్నారు ఈ రోజున?
అందరూ హ్యాపీగా ఉన్నారు, ఎటువంటి ఇబ్బంది లేదు. సో ఏంటంటే ఇంకా మంచిగా డెవలప్ అవుతుంది కాబట్టి ఇంకా కొంచెం టైం పడుతుంది డెవలప్ అవ్వడానికి, పూర్తిగా టైం పడుతుంది.